గుజరాత్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే చెన్నై జట్టు 83 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి ఆఖరికి గుజరాత్ జట్టు నట్టి విడిచింది. వెళ్తూ వెళ్తూ విజయంతోనే ఈ సీజన్ ముగించినప్పటికీ కూడా గుజరాత్ జట్టుకు మాత్రం ఇదొక కాళరాత్రిగా మారిపోయింది. అయితే ఇక మ్యాచ్ పూర్తయిపోయింది. ఐపీఎల్ 2025 సీజన్లో చెన్నై జట్టు తమ ఆఖరి మ్యాచ్ను ఆడేసింది. ఇప్పుడు ధోని పరిస్థితి ఏంటి, రిటైర్ అవుతాడా అవ్వడా అనే విషయం పైన మ్యాచ్ పూర్తయ్యి ధోని పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్కి రాక మునుపు చాలా అంటే చాలా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే చెప్పేస్తాడు ఈసారి సీజన్లో కూడా సరిగ్గా పర్ఫామ్ చేయలేక లేదు అంటూ రకరకాల వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్కి వెళ్ళే ముందు జైషా ఉన్నాడు కదా, మన ఐసీసీ ప్రెసిడెంట్ అలాగే మన బీసీసీఐకి సూపర్ డూపర్ కింగ్ లాంటి వ్యక్తి జైషా ధోనితో చాలాసేపు మాట్లాడి రిటైర్మెంట్ గురించి అడిగితే ధోని రిటైర్మెంట్ నేను ఇవ్వటం లేదు అనేసి ఒక సైగ చేశాడు. దాంతో వెంటనే అక్కడున్న మైదానం అంతా కూడా గట్టిగా అరుపులు కేకలు వేయడం జరిగింది. ఇక జైషా కూడా షాక్ అయిపోయాడు. నిజానికి నిన్న మ్యాచ్లో తను డగౌట్లోకి వెళ్తుంటే, అంటే మైదానం నుంచి డగౌట్లోకి వెళ్తున్న సమయంలోనే Dhoni we want you back అంటూ గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అలా అరుస్తున్న సమయంలో ఇక హర్ష భోగ్లేమో ఏంటి నీ పరిస్థితి ఏంటి, నువ్వు మరి రిటైర్మెంటా కాదా అని అడిగే టైంలో నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ విషయం ముందు జయశాతో తను ఏమన్నాడంటే, ధోని నేను రిటైర్మెంట్ ఇవ్వటం లేదని, ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్తాను అనేది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే అంటూ జైషాకు షాక్ ఇచ్చాడు. నిజానికి జైషా ఎంఎస్ ధోని రిటైర్మెంట్ గురించి నేరుగా అడగడం వల్లే కాసేపు వాళ్ళ మధ్య చమత్కారంతో కూడిన సస్పెన్స్ టాక్ అనేది నడిచింది అనేసి క్రికెట్ వర్గాలు చెప్పడం జరిగింది.